Welcome to TV999 news. Yadadri Bhuvanagiri జిల్లా ఆల్ ట్రేడ్ యూనియన్స్ ఆధ్వర్యంలో మే 20న దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను జయప్రదం కోరుతూ సిఐటియు కార్యాలయం భువనగిరిలో జాతీయ రాష్ట్ర కార్మిక సంఘాల జిల్లా సదస్సు జరిగింది. ఈ సదస్సులో సిఐటియు రాష్ట్ర కార్యదర్శి కూరపాటి రమేష్, జిల్లా కార్యదర్శి కల్లూరి మల్లేశం, ఏఐటియుసి రాష్ట్ర కార్యదర్శి ఎండి ఇమ్రాన్, బీఆర్టీయు జిల్లా అధ్యక్షులు ఢిల్లీ మాధవరెడ్డి, టీఎన్టీయూసీ రాష్ట్ర నాయకులు రేగు బాలనరసింహలు పాల్గొని మాట్లాడారు.
ఆ చట్టాలని కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఏ చట్టాలను రద్దు చేసింది అని మనం పరిశీలించవలసినటువంటి అవసరం ఉన్నది. ఈరోజు రేపు మే 1వ తేదీన మనం భారత ప్రపంచ కార్మికులారా ఏకం కండి అనేటువంటి ఒక స్లోగన్ తోటి మేడే దినోత్సవాన్ని మనం నిర్వహించుకోబోతున్నాం. ఈ మేడే ఎందుకు వచ్చింది? ఈ ప్రపంచంలో ఉన్నటువంటి పెట్టుబడిదారు వ్యవస్థ, యాజమాన్యాలకు సంబంధించినటువంటి వ్యవస్థ కార్మిక వర్గాన్ని దోచుకోవడం, శ్రమని దోచుకోవడం, శ్రమ ద్వారా ఉత్పత్తి అయినటువంటి సంపదని దోచుకునేటువంటి ఒక ప్రయత్నం పెట్టుబడిదారు వ్యవస్థ చేసింది. ఆ రోజు అధిక పని గంటలు 12 గంటలు, 13 గంటలు కార్మిక వర్గం చేత పారిశ్రామికవేత్తలు కార్మిక వర్గం చేత పనిచేయించుకున్నటువంటి పరిస్థితులు. అంటే 13 గంటలు, 12 గంటలు, 13 గంటలు పనిచేసినటువంటి కార్మిక వర్గం తద్వారా ఏమైనా లాభం చేకూరిందా? వాళ్ళ యొక్క బానిసలుగా చిన్నపిల్లలను కూడా చూడకుండా కార్మికుల్ని దోచుకున్నటువంటి పరిస్థితి కూడా ఉన్నది. అట్లాంటి పరిస్థితిలో కార్మిక వర్గం 8 గంటల పని విధానాన్ని పోరాడి సాధించుకుంది. పోరాటాల ద్వారా, ప్రాణత్యాగాల ద్వారా 8 గంటల పని విధానాన్ని ఈరోజు తెచ్చుకుంది. కానీ ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం చేసింది ఏమిటి? భారత కార్మిక వర్గం కానీ ప్రపంచంలో ఉన్నటువంటి కార్మిక వర్గం పోరాడి సాధించుకున్నటువంటి 8 గంటల పని విధానాన్ని రద్దు చేసి ఈరోజు అధిక పని గంటలు చేయించుకోవడానికి ఈరోజు లేబర్ కోడ్ల ద్వారా ప్రభుత్వం దానికి సంబంధించినటువంటి అవకాశాల్ని కల్పించింది. ఈరోజు సమాన పనికి సమాన వేతనం అన్నప్పుడు ఒక మహిళ గాని ఒక పురుషుడు గాని ఒకే రకమైనటువంటి పని చేస్తున్నటువంటి సందర్భంలో ఆ కార్మికురాలికి గాని ఆ కార్మికుడికి గాని సమానమైనటువంటి వేతనం ఇవ్వాలి. కానీ ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం చేసింది ఏమిటి? ఈ దేశంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం సమాన పనికి సమాన వేతనం ఇవ్వకుండా ఆ చట్టాన్ని పూర్తిగా రద్దు చేసి ఈరోజు లేబర్ కోడ్లను ముందుకు తీసుకొచ్చినటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా ఈరోజు కనీస వేతనాలని పెరుగుతున్నటువంటి ధరలకు అనుగుణంగా ప్రజల యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకునే పద్ధతిలో, కుటుంబాన్ని నడిపించుకునేటువంటి పద్ధతిలో కనీస వేతనాలను నిర్ణయించి అమలు చేయాల్సినటువంటి పరిస్థితిలో ఈరోజు కనీస వేతనాల చట్టాన్ని ఈరోజు రద్దు చేసినటువంటి పరిస్థితి. వేతనాల చట్టాన్ని ఈరోజు రద్దు చేసి ఈరోజు లేబర్ కోడ్ల ద్వారా కార్మిక వర్గాన్ని దోచుకునేటువంటి ఒక ప్రయత్నం చేస్తుంది. ఇంతటితో ఆగిందా?